ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో ఆదివారం అమావాస్య వనమూలికలు బదనికల గురించి చెప్తున్నాను. అయితే కొంతమంది అడిగారు, గురువుగారు మీరేమో చెప్తున్నారు బాగానే ఉంది, చెప్పి తీసుకోవద్దు అంటున్నారు. చెప్పి తీసుకోవద్దు ఎందుకంటామంటే, మీరు పొరపాటును తొందరపడి తెలుసో తెలియకో కొన్ని మొక్కల దగ్గరికి వెళ్ళినప్పుడు వాటి మీద ఉన్న శక్తులు మీ మీద ప్రభావం చూపిస్తాయి. ఈరోజు వీడియోలో అంతకుముందు కూడా చెప్పాను, నల్ల ఉమ్మెత్త చాలా శ్రేష్టమైంది. ఆదివారం అమావాస్య రోజున మీరు నల్ల ఉమ్మెత్త చెట్టు దగ్గరికి వెళ్ళి పగలపూటైనా పర్వాలేదు, విధి విధానంగా పూజ చేసి దాన్ని మీరు అంటే నర్సరీలో కూడా దొరుకుతాయి, అది తెచ్చుకోండి, ఇబ్బంది లేదు. తెచ్చుకొని పూజ చేసి దాన్ని అంటే విధి విధానం అంటే ధూపము, దీపము, నైవేద్యము, మీరు పువ్వులు పెట్టి పూజ చేసి నేను నీ చెట్టు పేరు తీసుకుంటున్నాను, నా అవసరం కార్యార్థిని అని మీరు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే మీ చేతి దండానికి తావిజులో పెట్టి ధరించండి. మీ మీద భూత ప్రేత పిశాచి డాకిని శాకిని ఇలాంటి గ్రహబాధలు మీకు ఉండవు. ఇది 100% పనిచేస్తుంది విధి విధానంగా తీసుకుంటే. ఇది ఆదివారం అమావాస్య రోజున తెచ్చుకోవాలి. అంతకుముందు వీడియోలో చాలా వీడియోలో చెప్పాను, ఇది నిర్భయంగా తెచ్చుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఒక గుర్తుంచుకోవాల్సిన విషయం అంటే మీరు వద్దంటున్నారు కదా గురువు గారు అని కొంతమంది అడగడం జరిగింది. వాటికి వద్దని ఎందుకు చెప్తున్నాను, Knowledge కోసమే. ఇది కూడా Knowledge కోసమే, కాకపోతే ఇది ప్రమాదం తక్కువ, తెచ్చుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.